కోనసీమ జిల్లా ఎంతో అందమైన జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక్కడి వన్నె చింతలపూడి గ్రామం ఎంతో ప్రసిద్ధిగాంచింది. స్వాతంత్ర సమర యోధులు 20 మందికి పైగా ఒకే గ్రామంలో ఉండి ఒకే కుటుంబం నుంచి కూడా నలుగురు అన్నదమ్ములు కూడా స్వాతంత్ర సమర పోరాటంలో మరి జైలుకు వెళ్ళిన ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ గ్రామం. ఒక నెల రోజుల నుంచి, ఒక నెల రోజుల క్రితమే నేను వాసురాజు నడింపల్లి సీతారామరాజు గారు వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావాలి అనుకున్నా, అప్పుడు స్వల్ప అనారోగ్యం వలన రాలేకపోయా. చాలా అంటే ఆ పశ్చిమ గోదావరి జిల్లా గ్రామాలు అందంగానే ఉన్నప్పటికీ కోనసీమ అంటేనే ఒక అందం. ఈ వన్నె చింతలపూడి గ్రామం అంతా కూడా నిజంగా చాలా అందంగా, ఎక్కడ చెత్త లేకుండా పరిశుభ్రంగా, బౌండరీస్ కూడా గ్రీన్ మ్యాట్ లాగా పచ్చగా కనపడే విధంగా ఈ వాతావరణం అంతా చూసి ఆదర్శవంతమైన గ్రామం ఇలా ఉండాలి, అదొక ఎడ్యుకేషన్ లాగా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మా నియోజకవర్గంలో కూడా ఈ ఫొటోస్ అన్నీ తీసుకుని వెళ్ళి ఆ ఊరు చూశాను. ఈ ఊరు, ఈ వన్నె చింతలపూడి చూసైనా నేర్చుకోమని చెప్పి చెప్పాలనిపించే విధంగా స్ఫూర్తిదాయకంగా ఈ ఊరుంది. మా నియోజకవర్గంలోని గ్రామాలను కూడా ఈ రకంగా చేసుకోవాలి అని ఒక మంచి ఆలోచనతో, ఆలోచనని నింపిన ఈ విజిట్. సో దీనికి కారణమైన ఈ వన్నె చింతలపూడి, ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు కూడా అలా చేయాలి అనుకున్నా కూడా ఇలా అయ్యేది కాదు. ఊరంతా అనుకుంటే తప్ప, చెడగొట్టే వాళ్ళు 10 మంది ఉన్నా చాలు దరిద్రం చేయటానికి. బట్ ఊరంతా కూడా ఒకే మాట మీద ఉంటాం. ముఖ్యంగా ఈ ఊరు సర్పంచ్ గారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వైభవంగా ఉండబోతుంది, ఎందుకంటే ప్రభుత్వం మారింది, ప్రజలు హుషారుగా ఉన్నారు, సంక్షేమాలన్నీ సకాలంలో అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గతంలో కన్నా సంతోషంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటారంటే ఎటువంటి సందేహం లేదు.
కోడి పందాలు ఉంటాయంటారా?
పోటీలు ఉంటాయి, ఎందుకు ఉండవని ఎందుకు అనుకుంటున్నారు? సంప్రదాయంలో భాగం కదా. జోదం ఉండకూడదు, చట్టం చెప్పేది అది. జోదం ఉండకూడదు.
ఇప్పటికే.